గురుభ్యో నమః. ఈరోజు మనం రాహు కాలనాల చక్రం చూద్దామండి. రాహు కాలనాల చక్రం ఇది ప్రయాణం మరియు జీవితంలో జరిగే ముఖ్యమైన శుభకార్యాల ముహూర్తాల ఎంపికలో ఉపయోగపడుతుందండి. ఉదాహరణకు సముద్రం లేదా గగన మార్గంలో తొలి ప్రయాణం, అండ్ ఫస్ట్ ఓవర్సీస్ ట్రావెల్ టెక్నికల్గా చెప్పాలంటే, వివాహము, నివాస నిర్మాణము, పెద్ద స్థాయిలో వ్యాపార ప్రాజెక్టులు, మంత్రి పదవికి ప్రమాణ స్వీకారం మొదలైనవన్నీ అన్నమాట. రాహు కాలనాల చక్రం అనేది సప్తశలాక చక్రం ఆధారంగానే ఉంటుంది. సేమ్ దీనికి 7 నిలువు రేఖలు, 7 అడ్డపు రేఖలు ఉంటాయన్నమాట జనాలు. ఇంతకుముందు మనం చూసాం కదా సప్తశలాక చక్రం, సేమ్ అదే. దాంట్లో కూడా 28, దీంట్లో కూడా 28 నక్షత్రాలు, కృతిక నుంచి అభిజిత్తో సహా మొత్తం అన్ని 28 నక్షత్రాలు ఉంటాయి. ఇది రాహు కాలనాల చక్రం. సప్తశలాక చక్రం కూడా సేమ్ ఎగ్జాక్ట్ ఇదే ఉంటుంది. రాహు ఉన్న నక్షత్రాన్ని రాహుముఖ నక్షత్రంగా పిలుస్తారు. రాహు ముఖము నుండి 15వ నక్షత్రం కేతు నక్షత్రం అవుతుంది. రాహు ముఖం నుంచి వెనక్కి 13 నక్షత్రాలు జీవ నక్షత్రాలు, అంటే భుక్త నక్షత్రాలు. రాహు వీటి నుంచి ఆల్రెడీ ట్రాన్సిట్ అయిపోయింది అనమాట. రాహు ఆల్రెడీ ట్రాన్సిట్ చేసేసాడు ఈ నక్షత్రాల మీద. ముందుకి 13 నక్షత్రాలు మృత నక్షత్రాలు అంటారు, వాటిని భోగ్య నక్షత్రాలు. రాహు ఇంకా ట్రాన్సిట్ చేయాల్సి ఉందన్నమాట ఈ నక్షత్రాలు. ఉదాహరణకు రాహు కనుక రేవతి నక్షత్రాలు ఉంటే కనుక అశ్విని నుండి హస్తం వరకు జీవపక్ష నక్షత్రాలు, 15వ నక్షత్రం కేతు అవుతుంది. చిత్త నక్షత్రం కేతు నక్షత్రం చిత్త నక్షత్రంలో ఉంటుంది కేతు. సో స్వాతి నుండి ఉత్తరాభద్ర వరకు ఇంక్లూడింగ్ అభిజిత్తో సహా కలిపి మృతపక్ష నక్షత్రాలు అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ రాహు రేవతిలో ఉంది, అక్కడి నుంచి 15వ నక్షత్రం చిత్తా నక్షత్రం అవుతుంది. సో రాహు రేవతిలో, కేతు చిత్తా నక్షత్రంలో ఉంది. ఇప్పుడు చూడండి, ఈ రైట్ సైడ్ ఉన్నాయన్ని అంటే రాహుకు రైట్ సైడ్ ఉన్నాయని అంటే ఆల్రెడీ ట్రాన్సిట్ అయిపోయింది అనమాట. ఎక్కడి నుంచి అంటే అశ్విని టు హస్త, ఇవి ఆల్రెడీ ట్రాన్సిట్ అయిపోయింది. వీటిని జీవ లేకపోతే భుక్త నక్షత్రాలు అంటారు. అండ్ లెఫ్ట్ సైడ్ రాహుకు లెఫ్ట్ సైడ్ మీరు చూడండి, స్వాతి నుంచి ఉత్తరాభద్ర వరకు వీటిని మృత నక్షత్రాలు లేదా భోగ్య నక్షత్రాలు అంటారు. ఓకే, సో ఈ విధంగా రాహుకాల నాళ చక్రాన్ని జన్మకుండలి మరియు ప్రశ్న కుండల్లో శుభ అశుభ ముహూర్తాలకు నిర్ణయంలో ఉపయోగించవచ్చు. ముఖ్యంగా రాహు, సూర్యుడు, చంద్రుని గోచారాధారంగా అనమాట. అంటే సూర్యునికి చంద్రునికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది దీంట్లో. సో గోచారంగా టెక్నికల్. చంద్రుడు జీవపక్ష నక్షత్రంలో, సూర్యుడు మృతపక్ష నక్షత్రంలో ఉన్నప్పుడు ప్రయాణం శుభప్రదంగా ఉంటుంది. చంద్రుడు మరియు సూర్యుడు రెండు జీవపక్ష నక్షత్రాలు ఉన్నప్పుడు ప్రయాణం విజయవంతంగా అవుతుంది. చంద్రుడు మరియు సూర్యుడు మృత నక్షత్రాల్లో ఉన్నప్పుడు ప్రయాణం అశుభంగాను, నష్టంగాను, కష్టంగాను మారి ప్రమాదకరంగా ఉండవచ్చు. అంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్ మనం ఓన్లీ ప్రయాణం కోసం చూస్తున్నాం, కానీ ఏదైనా పని స్టార్ట్ చేసేటప్పుడు అనమాట. చంద్రుడు కనుక జీవపక్షంలో సైడ్ ఉంటే కనుక ఎప్పటికీ మంచిది. చంద్రుడు సూర్యుడు రెండు కనుక రెండు జీవపక్షంలో ఉంటే ఇంకా చాలా మంచిది. చంద్రుడు సూర్యుడు కనుక రెండు కనుక మృతపక్షంలో ఉంటే కనుక మంచిది కాదు. వెనక్కి వెళ్ళి చూద్దాం ఒకసారి మనం. ఇటు సైడ్ ఇప్పుడు మీ ఈ బ్లూ కలర్లో రాశాను కదా, ఇది జీవ నక్షత్రం అండి. ఈ గ్రీన్ కలర్లో ఉంది మృత నక్షత్రం. చంద్రుడు ప్రిఫరబుల్లీ గ్రీన్ ఈ బ్లూ కలర్లో సైడ్ ఉండాలి, ఉంటే కనుక మంచిది జీవ నక్షత్రాలు. అట్లా సూర్యుడు కూడా ఇక్కడ ఉంటే చాలా మంచిది. రెండు కనుక ఈ గ్రీన్ సైడ్ ఉంటే కనుక మంచిది కాదు. That's what is మనం చెప్తున్నాం ఇందాక. రాహు మరి కేతు ఎప్పుడు వక్రగతిలో సంచరిస్తారు కాబట్టి వాటి గమనం దిశను రివర్స్లో పరిగణనలోకి తీసుకోవాలి. అంటే మనకు తెలుసు రాహు వక్రి కాబట్టి, రాహుకేతు వక్రులు కాబట్టి నేచురల్గా మనం రివర్స్ తీసుకుంటాం అనమాట, యాంటీ క్లాక్ వైజ్ తీసుకుంటాం. మొత్తంగా చూసినట్లయితే చంద్రుని స్థితి శుభంగానే ఉండాలి. ఎందుకంటే ముహూర్తాలలో తిథి, వార, యోగ, కరణ, నక్షత్రం, చంద్రరాశి మొదలన్నీ వాటి ప్రాముఖ్యత ఉంటుంది. వీటికి విస్తృతమైన ఉపయోగాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే ఉపయోగపడే నియమాలు కూడా ఉన్నాయి. రాహుకాల నక్షత్రం, రాహుకాలన చక్రం ముఖ్యంగా సముద్రాలు, పెద్ద నదులు వంటి ఏరియాలో, నీటి పరిసరాల్లో ఉన్న నగరాలు, ఎస్పెషల్లీ సునామీ నామీ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి అనమాట. ప్లస్ అలలు వస్తుంటాయి సముద్రం నుంచి. సో ఆ రాష్ట్రాలు, దేశాలే కాకుండా రాజకీయ కార్యకలాపాల వంటి మేదిని జ్యోతిష్యం కూడా, విశ్లేషణ కూడా అత్యంత ప్రభావంగా ఉపయోగపడుతుంది. Thank you.